రామచంద్రుడికి అద్భుతమైనటువంటి చరిత్ర లభించేటట్లుగా, ప్రపంచంలో ఆయన శాశ్వతంగా నిలిచేటట్లుగా, ఆయనంత ఉత్తముడు మరి లేడనిపించుకునేటంత ఉన్నతికి తన శిష్యుణ్ణి చేర్చగలిగే ఒక అద్భుతమైనటువంటి దయ చూపించిన ఉత్తమ గురువు విశ్వామిత్రుడు. అంచేత రాముడు భగవంతుడే అయినా ఆయన కూడా ఒక సదాచార్యుణ్ణి ఆశ్రయిస్తే తప్ప తన కర్తవ్యాన్ని ఈ ప్రపంచంలో నిర్వహించడం అనేది సవ్యంగా చేయలేడు. అంతవాడికే గురువు యొక్క రక్షణ తప్పదు అనంటే ఇక మనలాంటి సామాన్యుల సంగతి మనం ఏం చెప్పాలండి? మనందరికీ కూడా సరి అయినటువంటి ఆచార్యుడు లభించినప్పుడు మాత్రమే, ఒక ఆచార్యుడి మార్గ నిర్దేశంలో మనం సాగినప్పుడు మాత్రమే, ఒక ఆచార్యుడి యొక్క రక్షణలో మనం ఉన్నప్పుడు మాత్రమే మన జన్మ కూడా సార్థకమవుతుంది. మనం అనుకున్న లక్ష్యాలని మనం సవ్యంగా చేరగలిగే మానసికమైనటువంటి ఒక శక్తిని మనకి ఆ గురువు ప్రసాదిస్తుంది. గురువు గారి యొక్క రక్షణ ఉంది అంటే మనం చేసే ప్రతి పైన వెనకాతలా ఉండి ఇలా మనం చేయబట్టుకు చేయిస్తాడని అనుకోకండి. విశ్వామిత్రుడు రాముడి వెంట అలా రోజును ఆయన ధనుర్బాణాలు పట్టుకు తిరగలా. గురువు ఎప్పుడు అలా వెనకాతల కనిపించాల్సిన అవసరం లేదండి. ఆయన అనుగ్రహిస్తే ఆయన నేరుగా ఉన్నా దూరంగా ఉన్నా ఆయన యొక్క కృప ఫలిస్తుంది. మనకి విశ్వామిత్రుడు మళ్ళీ ఎక్కడ రామాయణంలో కనిపించనే కనిపించడు. కానీ ఆయన చేసిన మహోపకారం రామచంద్రుణ్ణి ఈవేళ కూడా మనం స్మరించుకోగలిగేటంత వాడిగా తయారు చేసింది. అది ఆచార్యుడి యొక్క అవసరం మనకి. అంచేత మన జీవితంలో మనం ప్రతి వాళ్ళం ఒక ఆచార్యుణ్ణి ఆశ్రయించి తీరాలి. అయితే ఆ ఆచార్యుడు ఎట్లాంటి వాడు కావాలి అంటే ఒక పరంపరకి చెందిన మహనీయుడు కావాలి. కనుక ఈవేళెవడో నేనే ఆచార్యుణ్ణి అయిపోయాను అని అనుకునేటటువంటి వ్యక్తి పనికిరాడు. రామానుజాచార్యులు వంటి మహనీయులు తమకి ఎంత యోగ్యత ఉన్నా ఆచార్యుడు చెప్పనిదే అది మంత్రము ఫలించదు అనే విశ్వాసంతో మనం నిన్న చెప్పుకున్నాం. మంత్రమిచ్చేటటువంటి ఆచార్యుడి దగ్గరికి 18 సార్లు అలుపు లేకుండా తిరిగాడండి. అప్పుడు ఆయన ఉపదేశం ఇవ్వగలిగేటట్లుగా ఆయన మనస్సుని ఆయన మెత్తపరుచుకుని, ఆయన అనుకూలపరుచుకుని అప్పుడు ఆయన ద్వారా మంత్రాన్ని ఉపదేశంగా పొందాడు.
ఆ రామానుజ పరంపర ఒకటి మనకిచ్చారు. అంటే ఆచార్యుడు అంటే ఒక పరంపరలో ఉన్నవాడు కావాలి తప్ప స్వయంభూగా నేనే ఆచార్యుని వాళ్ళ కొత్తగా వెలుస్తున్నాను అనేటటువంటి వాడు ఆచార్యత్వాన్ని నిర్వహించడానికి తగినవాడు కాదు. ఒక పరంపరకి చెందినవాడు కావాలి. అలాంటి ఆచార్యుళ్ళు మనకి లభిస్తే మన జన్మ ధన్యం. మానవుడిగా మన జీవితాన్ని మనం సవ్యంగా సాగించగలుగుతాం. మనం ఏర్పరచుకున్న లక్ష్యాలని మనం నిస్సంకోచంగా చేరగలుగుతాం. దానికి ఎన్ని అవరోధాల మధ్యలో ఏర్పడ్డా వాటిని మనం అవలీలగా అతిక్రమించగలుగుతాము, వాటి అడ్డు తొలగించుకోగలుగుతాము, అనుకున్నది మనం సాధించగలుగుతాము. కనుక మనకి ఎప్పుడూ ఒక ఆచార్యుడు వెనకాతలు ఉండాలి. ఆ ఆచార్యుణ్ణి, ఆచార్య పరంపరని మనం గుర్తించి తెలుసుకోవాలి. అసావసావితి ఆ భగవత్త. ఆ ఆచార్య పరంపర ఎక్కడ దాకా సాగుతుందంటే భగవంతుడి దాకా సాగుతుంది. ఆచార్య పరంపరకి మళ్ళీ ఫస్ట్ పర్సన్ భగవంతుడు, ఆయనే మొట్టమొదటి జగద్గురు. కృష్ణం వందే జగద్గురు, ఆయన మొట్టమొదటి గురువు అండి. అక్కడి నుంచి బయలుదేరుతుంది, అది మన దాకా వస్తుంది, సాగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా ఈ ప్రపంచంలో. అట్లా మనకి మన జీవితాన్ని సార్థకపరుచుకోవాలి అన్నా మనకు కూడా ఒక ఆచార్యుడు తప్పనిసరిగా కావాలి అనేది నిరూపించినటువంటి మహనీయుడు రామచంద్ర ప్రభు. అందుకు మనం ఆయన్ని పట్టుకుని, ఇది ఒకటి, కానీ ఇలాంటి నియమాల్ని ఎన్నింటినో మనకి చూపించాడు ఆయన. మన జీవితంలో గుర్తించి పాటించాల్సినటువంటి వాటిని ఒకటి కాదు అనేకం తను చూపించాడు. కనుకనే మనకైన ఆదర్శ మూర్తి, మర్యాద పురుషోత్తముడు. మర్యాద అంటే గీతలని అర్థం అండి. ఏ గీత ఎలా ఉండాలో మనకి నిరూపించిన మహనీయుడు రాముడు కనుకనే ఆయన 17.5 లక్షల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద నడిచినప్పటికీ ఈ కాలానికి కూడా ఇంకా మనం మర్చిపోకుండా ఆయన మన ఎదుట ఒక ప్రేరణగా పెట్టుకుని పాకులాడుతున్నామండి ఆయనతో.